మీరు చేస్తున్న వాళ్ళు కాబట్టి
నియామక పత్రాలు కనపడుతుంది, అందరు పట్టుకోండి మేడం, పట్టుకోండి.
అందరూ అట్లా పట్టుకోండి, ఎందుకంటే గ్రూప్ ఫోటో ఇది ప్రెస్కు పంపుతాం. ఓం నమః శివాయ.
విశ్వమాత వాసవి మాతాకు, విశ్వమాత వాసవి మాతాకు.
జై.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
భారత్ మాతాకు.
జై.
మనస వాచ కర్మణ భక్తి ప్రపత్తులతో జీవిస్తానని భారతీయ ఆచార సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తానని భారతీయ శ్రద్ధ కేంద్రాలైన దేవాలయాల పట్ల బాధ్యతతోనూ బాధ్యతతోనూ స్త్రీల పట్ల మాతృభావనతోనూ నదీమతుల పట్ల వనముల పట్ల పునీత భావనతోనూ గోవుల పట్ల శక్తి శ్రద్ధలతో జీవిస్తూ భారతీయ ఔన్నత్యానికై కృషి చేస్తూ నా నడవడిక ద్వారా నా ప్రవర్తన ద్వారా సమాజాన్ని మరింతగా ప్రభావితం చేస్తానని అఖండ భారత నిర్మాణమే లక్ష్యముగా పనిచేస్తానని శ్రీ శైవక్షేత్ర కార్యనిర్వాహక విభాగ్ the part of Dharmo Rakshati Rakshita trust ద్వారా నాకు లభించిన బాధ్యతను మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నిర్వహిస్తానని బంధుప్రీతి పక్షపాతం లేకుండా నాకు ఇచ్చిన బాధ్యతను నిర్వర్తిస్తానని ప్రమాణం చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను.
మరొకసారి అందరికీ.